నర్సరీలలో సందడి చేస్తున్న సీజనల్ మొక్కలు సందర్శకులను రా రమ్మని ఆహ్వానిస్తున్నాయి. డిసెంబర్, జనవరి నెలలలో వీటిదే హవా అనిపిస్తుంది. క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పండుగలకు మన ఇంట్లో బంధుమిత్రులు సందడి చేయడం అందరికీ తెలిసిందే. అయితే ఈ పండుగలలో అతిథులుగా మన వాకిట్లోకి ఈ సీజనల్ మొక్కలు కూడా వస్తాయి. శీతాకాలం మంచు బిందువులతో విచ్చుకునే ఈ అందాల భామలు అందర్నీ విశేషంగా ఆకట్టుకుంటాయి. మనింట్లో ఎన్ని రకాల మొక్కలు ఉన్నా కేవలం శీతాకాలంలో మాత్రమే ఈ ప్రాంతంలో జీవించగలిగే సీజనల్ మొక్కల సందడే వేరు. కొందరు రైతులు వీటిని స్థానికంగానే వేర్లు, దుంపలు, విత్తనాలు ద్వారా ఉత్పత్తి చేశారు. ఈ మొక్కలు ప్రాణం పోసుకుని అందాలు ఆరబోయడానికి ముస్తాబు అవుతున్నాయి. మరికొందరు రైతులు పూణే, బెంగళూరు వంటి ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన పలు రకాల మొక్కలతో నర్సరీలు సందడిగా మారాయి. దేశవ్యాప్త ప్రసిద్ధిగాంచిన కడియం నర్సరీల అన్నిటిలోనూ ఈ సీజన్ మొక్కలే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. వీటిని విరివిగా కొనుగోలు చేసి క్రిస్మస్, నూతన సంవత్సర, సంక్రాంతి పండుగలు కొత్తదనంతో జరుపుకునేందుకు అనేక మంది తహతహలాడుతున్నారు. ఇప్పటికే వీటి అమ్మకాలు ఊపందుకున్నాయి. మన ఇంట్లో రోజూ కనిపించే మొక్కల కంటే ఇవి చాలా భిన్నంగా, అందంగా ఉంటాయి. డిసెంబరు ఆరంభం నుంచి ఈ సీజనల్ మొక్కల సందడి చేస్తాయి. ఫిబ్రవరి ప్రారంభం నుంచి మంచు తగ్గడం మొదలవ్వడంతో ఈ మొక్కలు తనువు చాలిస్తాయి. అందుకనే సందర్శకులు కూడా డిసెంబరు, జనవరి నెలల్లో కడియం నర్సరీలను తిలకించడానికి పెద్ద ఎత్తున వస్తుంటారు. వారిని ఆకట్టుకునే విధంగా నర్సరీ రైతులు కూడా ఈ మొక్కలను ఒక క్రమబద్ధంగా ఉంచి అందర్నీ కనువిందు చేయిస్తారు. ఇప్పుడు ఏ నర్సరీకి వెళ్ళినారా రమ్మని ఇంద్రధనస్సుల మాదిరిగా ఉండే ఈ సీజనల్స్ మొక్కలు ఆహ్వానం పలుకుతున్నాయి. పలు రంగులతో ఉండే బంతి, చామంతిలతో పాటు petunia, begonia, vinca rose, dianthus, zinnia, gerbera, pentas, Korean colours, salvia silver cocos, China pink, link rose, caronia వంటి అనేక రకాల సీజనల్ మొక్కలు కడియం నర్సరీలలో సందడి చేస్తున్నాయి. సందర్శకులు ఈ సీజనల్ మొక్కల అందాలు ఆస్వాదించేందుకు తహతహలాడుతున్నారు. కేవలం వాటి అందాలను చూసి వెళ్లిపోవడమే కాక నచ్చిన మొక్కలను కొనుగోలు చేసి ఇంటిని అలంకరించుకుంటున్నారు.